Hi, నమస్తే, welcome to VSK News TV. ఇది పాలకపక్షం కాదు, ప్రతిపక్షం కాదు, ప్రజాపక్షం. ప్రజల కొరకు ప్రజల వైపే వార్తలన్నీ కూడా. ఈరోజుకి వచ్చేస్తే అంశంలో హిందూ సైనికులు, హిందూ వాలంటీర్స్ తిరగబడుతున్నారు భారతీయ జనతా పార్టీ మీద. చాలా విచిత్రంగా ఉంది వాదన వింటుంటే. Yes, real. వీర విధేయులుగా, భక్తులుగా, స్వయం సేవకులుగా పిలువబడేటువంటి హిందూ శక్తులు వీళ్ళు భారతీయ జనతా పార్టీ మీద తిరగబడుతున్నారు, విమర్శలు చేస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నించే గొంతుగా, ప్రశ్నించే వేలు ఇప్పుడు ఆ హిందూ రిప్రజెంటివ్గా ఉన్నటువంటి హిందువులకు మేము రిప్రజెంటివ్ అని చెప్తున్న భారతీయ జనతా పార్టీని ప్రశ్నిస్తున్నాయి. విషయాల వివరాల్లోకి వెళ్తే మనకు తెలుసు, చాలామంది ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులుగా చాలామంది చిన్నప్పటి నుంచి కూడా ఆర్ఎస్ఎస్ భావజాలము, ఆర్ఎస్ఎస్ తిరిగిన వాళ్ళు కానీ తిరగకుండా కొంతమంది హిందుత్వ భావజాలం ఉండడం, దానిలో కొంచెం వరకు అంటే దీంట్లో అతివాదం, మితవాదం కూడా ఉంటుంది. మితవాదం అంటే మనం మనది మనది ఏదో చూసుకుందాం అన్న టైపులో ఉంటుంది. అతివాదం అంటే కొంచెం వైలెంట్, వాడిని కొడదాం, తిడదాం, నాలుగు దండించైనా తీసుకురావాలి అనే టైపులో ఉండేవాళ్ళని అతివాదులు అంటారు. సో ఇప్పుడు రెండు ఉన్నాయి. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కానీ హిందుత్వంలో కూడా గతం తాలూకు సాంప్రదాయాల ప్రకారం చూసుకుంటే హిందుత్వాన్ని, హిందూ ధర్మాన్ని లేవనెత్తుకున్న భారతీయ జనతా పార్టీ మితవాదంలో ఉంది. ఎప్పుడైతే నరేంద్ర మోడీ, అమిత్ షా చేతిలోకి వచ్చిందో అప్పుడు అతివాదంగా మారిందని చెప్పొచ్చు. ఈ అతివాదం కానీ లేదా ఈ నరేంద్ర మోడీ, అమిత్ షా వచ్చిన తర్వాత ధర్మాన్ని వదిలేశారు, హిందుత్వంలో ఉన్నటువంటి ధర్మసూత్రాలను వదిలేశారు, అధర్మంతో రాజ్యాన్ని వెళ్తున్నారు. ఇది నిజంగా హిందూ ఎవరైనా గ్రహిస్తారు. ఎవరైతే అతివాదులు ఉన్నారో వాళ్ళు మాత్రం అమిత్ షాకు, మోడీకి మద్దతు ఇస్తారు. నిజమైనటువంటి హిందువులు ఎవరైనా మితవాద హిందువులు ఉంటే ధర్మసూత్రాలు వదిలినటువంటి అమిత్ షాని మోడీ అధర్మంగా ఎమ్మెల్యేలను కూలగొట్టడం, ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడం, ప్రభుత్వాలను కూలగొట్టడం, బ్లాక్మెయిల్ చేయడం, బ్లాక్మెయిల్ చేస్తూ అక్రమార్జకులని పార్టీలో చేర్చుకోవడం, రకరకాలుగా కనిష్టమైపోయింది అది. ఇక ఇంకా లోతులోకి వెళ్తే బాగోదు కాబట్టి అంత లోతులో వెళ్లకుండా వాస్తవం ఏంటో ఉన్నటువంటి పరిస్థితులు, ఇప్పుడు ఉన్నటువంటి అంశానికి రిలేటెడ్గా వెళ్దాం.
ఇట్లా అధర్మాన్ని నెత్తికెత్తుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ అవసరాల కోసం కాళ్ళు పట్టుకోవడం, అవసరాల కోసం తన గెలుపు కోసం ఈవెన్స్ మైనారిటీలకు, ముస్లిమ్స్లకు ఏదైతే వాట్సాప్ యూనివర్సిటీ ద్వారా ముస్లింల పట్ల ద్వేషాన్ని పెంచినటువంటి ఆ భయం మళ్ళీ ఆ ముస్లింలని చేరదీయడం, ముస్లింలకు ఒత్తాసు పలకడం సహజమైపోయింది, తప్పని పరిస్థితి అయింది. ఆ అంశాన్ని ప్రశ్నించినటువంటి ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు హిందూ స్వయం సేవకులుగా చెప్పబడుతున్నటువంటి వ్యక్తులు ప్రశ్నించడంతో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారు, వాళ్ళ మీద పార్టీ బహిష్కరణ చేస్తున్నారు. పూర్తిగా సారాంశం ఏంటంటే స్వయం సేవకుగా పిలుచుకునేటువంటి చాలామంది హిందుత్వ భావజాలం కలిగినటువంటి సేవకులు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు బీజేపీకి రాజకీయ పార్టీకి సపోర్ట్ చేస్తూ సోషల్ మీడియాలో రకరకాలుగా తమ వాదన వినిపించేటువంటి, సపోర్ట్ చేసేటువంటి, యథోక్తంగా అంటే తమకు తోచినంత పద్ధతిలో ఏదో రకంగా బీజేపీకి సపోర్ట్ చేస్తూ హిందుత్వాన్ని ఎజెండాని తీసుకొని పనిచేసేటువంటి దారముని గిరీష్ అలియాస్ chitra gupta, ఇట్లా చాలామంది ఉన్నారు. లలిత్ కుమార్ కానీ, కళ్యాణ్ గారు కానీ, ఇంకా రకరకాల పేరు మీద నేషనల్ హబ్ ఛానల్, ఇట్లాంటి ఛానల్ చాలా ఉన్నాయి. అయితే దీంట్లో దారముని గిరీష్ గారిని భారతీయ జనతా పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్టు ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆయన చేసిన నేరం ఏంటి అంటే హిందుత్వానికి రిప్రజెంటివ్గా వ్యవహరిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ హిందుత్వాన్నే మేము కాపాడుతామంటూ వ్యవహరించాల్సినటువంటి భారతీయ జనతా పార్టీ అధికారం దాహంతో, వ్యక్తిగత లాలూచిలతో ధర్మాన్ని వీడి అధర్మంగా ప్రవర్తిస్తూ ఏదైతే ఆర్ఎస్ఎస్ భావజాలంలో ఉన్నటువంటి తమకు తాముగా స్వయంగా భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేస్తుంటారు. అయితే వీళ్ళు ఆ ముస్లిం ఎంఐఎం వాటి వాదానికి వాళ్ళు సపోర్ట్ చేయడాన్ని ప్రశ్నించినటువంటి దారముని గిరీష్ని భారతీయ జనతా పార్టీ పెద్దలని విమర్శిస్తావా అంటూ, నీవు ఇతర పార్టీల దగ్గర డబ్బులు తీసుకొని మమ్మల్ని ప్రశ్నిస్తావు అంటూ అభాండ వేసి ఆయనని పార్టీని సస్పెండ్ చేయడంతో మనోవేదనకు గురయ్యాడు. అతని బహిష్కరణకి హిందూవాదులందరూ కూడా భారతీయ జనతా పార్టీ పెద్దల మీద ఆయన ప్రశ్నించే తీరు నిజంగా కూడా భారతీయ జనతా పార్టీ ఆ నలుగురు లేదా ఎన్ని గెలిచి ఎనిమిది మంది ఎవరి మీద అంటున్నాడో కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కావట్లేదు. కానీ చాలామంది మాత్రం వలస వచ్చిన నాయకుల మీదనే అంట ఆయన వ్యాఖ్యలు చేసినట్టుగా అనిపిస్తూ ఉంది. దానికి మొదటి నుంచి ఉన్నటువంటి కరడుగట్టిన ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రధాన నాయకులు కూడా వాళ్ళ కొంత పలుకుతున్నారని కూడా ఇతర వాదనలో ఉంది. ఏదైనా సరే, సీనియర్ అయినా సరే, జూనియర్ అయినా సరే, భారతీయ జనతా పార్టీ ఎలాంటి నాయకుడైనా సరే హిందూ ధర్మానికి ప్రయోజనం చేకూర్చేలాంటి చర్యలు కాకుండా ఇతర ఏ చర్యలు తీసుకున్నా అందులో మళ్ళీ ఒక మైనార్టీ మతస్థుల ప్రయోజనం చేస్తూ స్వయపక్షమైనటువంటి హిందువులకు అన్యాయం జరుగుతుంటే ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. ఈ విషయాన్ని నేను మొదటి నుంచి చెప్తా ఉన్నాను. హిందూ ధర్మాన్ని నాశనం అయితే చేస్తున్నారో, మూలసూత్రాన్ని ఏదైతే నాశనం చేస్తున్నారో, ఇతర మతస్థులు కాదు మిత్రులారా, ముస్లిమ్స్ కాదు మిత్రులారా. ముస్లిమ్స్ కేవలం మన అభిరుచులను, వ్యక్తిత్వాలను, వ్యక్తిగత విషయాలను వ్యాఖ్యలు చేశారు. కానీ మన ధర్మాన్ని వాళ్ళు అవమానించారు, ఎక్కడో అక్కడ చిల్లరగాళ్ళు తప్పించి. కానీ వీళ్ళకన్నా పెద్ద నేరస్తులు ఎవరంటే, మేము ధర్మరక్షకులము, మేము హిందూ ధర్మానికి రిప్రజెంట్ అంటూ బయలుదేరినటువంటి సదరు రాజకీయ పార్టీ పెద్దలు అధర్మంగా హిందూ ధర్మాన్ని వాడుకుంటూ రాజ్యం వెళుతూ అధికార దాహంతో ఉంటూ ఈ దేశ ప్రజల భవిష్యత్తును కాలరాస్తూ మేము మాత్రమే దేశభక్తులు అని చెప్పుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అది నిజంగా నాలాంటి వాళ్ళకు బాధ అనిపిస్తుంది. హిందూ ధర్మాన్ని కాలరాస్తున్నారు. ఈ దేశ మౌలిక సూత్రాలు, మౌలిక భావజాలు ఉన్నటువంటి ధర్మాలని కాలరాస్తూ అధికారం దాహంతో పరితపిస్తున్నారు. అధికారం దక్కినా కూడా దాహం తీరలేదు వాళ్ళకు. వాళ్ళు చేయాల్సినటువంటి హిందూ ధర్మానికి చేయాల్సినటువంటి చాలా కర్తవ్యాలు ఉన్నాయి, ఇంతవరకు ఏమీ చేయలేదు. ఒకే ఒకటి 370 ఆర్టికల్ ఒకటి విషయం తప్పించి మిగతా ఏమీ కూడా ఈ దేశానికి కానీ ఈ ధర్మానికి కానీ ఉపయోగపడినటువంటి చర్య ఏదీ చేయలే. అన్నిటిని పోలరైజ్ చేసుకుంటూ వాట్సాప్లో పబ్లిసిటీ చేసుకున్నారు. పోలరైజ్ చేసి ఓటు రూపంలో మారడానికి సున్నితాంశాలు లేవనెత్తారు, కానీ వాటిని పరిష్కారం చేయాలి. అందులో ముఖ్యమైనది విద్యా వ్యవస్థలో మొదటిసారిగా వీళ్ళకి మొదటిగా చెప్పేది ఏమిటంటే, విద్యా వ్యవస్థలో చరిత్రలో తప్పిదాలు జరిగాయి, బాబరు అక్బరు చరిత్ర రాశారు, హిందూ చరిత్ర రాయలేదు అంటే హిందూ రాజుల చరిత్ర రాయలేదని చెప్పినటువంటి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ ఈయాటికి సుమారు 10 సంవత్సరాలు దాటి, అంటే 3665 రోజులు దాటి ఇక్కడ సుమారు 4000 రోజుల్లో ఈ దేశ చరిత్ర రాయడానికి కానీ ఈ దేశ పాఠ్యాంశాలు చరిత్ర పెట్టడానికి కానీ ప్రయత్నం జరగలే. కానీ ఆయన చిన్నప్పుడు ఏదో ఉడతలు పట్టాడట, చేపలు పట్టాడట, ఉడుములు పట్టాడట్టు పాఠ్యాంశం మాత్రం చెప్పుకోగలిగాడు.
ఇది ఎంతవరకు ధర్మం అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇంకొకటి రెండవది, హిందూ దేవాలయాలు ప్రభుత్వ అధీనంలోకి ఉన్నాయి, దాన్ని స్వతంత్రంగా చెయ్యాలని ఒక భారతదేశ చట్టం ఒకటి చేసి ఉంటే ఈజీగా అయిపోయేది. చాలా రాష్ట్రాలలో హిందూ దేవాలయ ధర్మాదాయ అని చెప్పేసి ఒక శాఖ ఆధ్వర్యంలో ఉంటాయి. లేదు ఈ ప్రభుత్వ ఆధీనంలో శ్రేయస్కరం అని అనిపిస్తే దాని ఆ వాదనని చెప్పండి. కానీ వాట్సాప్ యూనివర్సిటీలో ఉపన్యాసాలలో అది చెప్తారు, కార్యాచరణలో మాత్రం ఇలా చెప్పుకుంటూ వెళ్తే హిందూ ధర్మానికి నేటి భారతీయ జనతా పార్టీ చేస్తున్న అన్యాయం ఏంటో ఒక అధ్యాయం రాయొచ్చు, ఒక పుస్తకం రాయొచ్చు. సో మొత్తం మీద ఈరోజు తెలంగాణలో హిందూ సైనికులు ఉన్నటువంటి దారమోని గిరీష్ గారు అయితేనేమి, ఆయనకు మద్దతుగా ప్రకటించినటువంటి లలిత్ కుమార్ కానీ అందరూ కూడా భారతీయ జనతా పార్టీ ముఖ్యంగా రాష్ట్ర నాయకుల మీద తిరుగుబాటు చేశారని చెప్పొచ్చు. ఇది శుభపరిణామం కాదు. వీళ్ళు తిరగబడడం మాత్రం ఆహ్వానించదగింది. ఎందుకంటే హిందుత్వాన్ని ద్రోహం చేస్తే అది ఎవరైనా సరే. మా కాళోజీ చెప్పాడు, మౌలిక సూత్రం కాళోజీ గారు చెప్పారు. ఏమిటది? తెలంగాణకు ప్రాంతేతరుడు అన్యాయం చేస్తే ప్రాంతం అవతల దాకా తరిమి కొట్టండి, ప్రాంతం వాడే అన్యాయం చేస్తే పాత్ర వేయండి అన్నారు. హిందుత్వానికి కూడా అదే, హిందూ హేతరులు ద్రోహం చేస్తే అదే హిందూ ద్రోహం చేస్తే. So I support, I like Daramuni Ganesh, I support Daramuni Girish గారు.